హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మూడు వేల ఏడు వందల పదిహేడు పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇస్తారు, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా General, Central Services, Group C, non gazetted, non ministerial పోస్టులను భర్తీ చేస్తున్నారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. వాటితో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు వేల ఏడు వందల పదిహేడు పోస్టులను భర్తీ చేస్తున్నారు. కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో నాలుగు వందల నలభై రెండు పోస్టులు ఉన్నాయి. ఓబీసీ కేటగిరీలో తొమ్మిది వందల నలభై ఆరు పోస్టులు ఉన్నాయి. ఎస్సీ కేటగిరీలో ఐదు వందల అరవై ఆరు పోస్టులు ఉన్నాయి. ఎస్టీ కేటగిరీలో రెండు వందల ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయి. టోటల్గా మూడు వేల ఏడు వందల పదిహేడు పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు గ్రాడ్యుయేషన్ ఫ్రమ్ ఏదైనా రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. కంప్యూటర్ నాలెడ్జ్ కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉండాలి జనరల్ అభ్యర్థులకి. ఈ అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఆగస్టు పది పదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థుల ఎగ్జామినేషన్ వచ్చేసి టైర్ వన్ ఎగ్జామినేషన్ ఉంటుంది మరియు టైర్ టూ ఎగ్జామినేషన్ ఉంటుంది. టైర్ వన్ ఎగ్జామినేషన్ వచ్చేసి hundred objective type multiple choice questions ఉంటాయి. వాటిని ఐదు పార్ట్లుగా విభజించడం జరిగింది. ప్రతి పార్ట్కి ట్వంటీ మార్క్స్ కేటాయించడం జరిగింది. అందులో నుండి current affairs, general studies, numerical aptitude, reasoning and logical aptitude, ఇంగ్లీష్కి సంబంధించి ఐదు పార్ట్స్ ఉంటాయి. ప్రతి పార్ట్కు ట్వంటీ మార్క్స్ కేటాయించడం జరిగింది. వన్ అవర్ టైం ఉంటుంది. టోటల్గా హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. One by fourth mark each wrong ఆన్సర్కి negative mark ఉంటుంది. తర్వాత టైర్ టూ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. డిస్క్రిప్టివ్ టైప్ పేపర్ ఉంటుంది ఫిఫ్టీ మార్క్స్కు. ఎస్ఏ ట్వంటీ మార్క్స్ ఉంటుంది. ఇంగ్లీష్ కాంప్రహెన్స్కి సంబంధించి టెన్ మార్క్స్ ఉంటుంది. Long answer type questions two questions ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి టెన్ మార్క్ కేటాయించడం జరిగింది. Current affairs, economics, social politics issues మీద ట్వంటీ మార్క్స్ ఉంటాయి. టోటల్గా వన్ అవర్ టైం ఇచ్చారు. ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. టోటల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. ఇంటర్వ్యూకి వచ్చేసి హండ్రెడ్ మార్క్స్ కేటాయించడం జరిగింది. ఇంటర్వ్యూ వచ్చేసి టైర్ త్రీ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్నట్టయితే అనంతపురం, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరంలో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు తెలంగాణలోనే ఎగ్జామినేషన్ ఉంటుంది. హైదరాబాదు, కరీంనగర్, ఖమ్మము, మహబూబ్ నగర్, వరంగల్లో ఈ ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి selection process first tier one examination ఉంటుంది. టైర్ వన్ ఎగ్జామినేషన్ తర్వాత టైర్ టూ ఎగ్జామినేషన్ ఉంటుంది. తర్వాత టైర్ త్రీ ఎగ్జామినేషన్ ఉంటుంది. Tier one examination unreserved category వాళ్ళకైతే థర్టీ ఫైవ్ మార్క్స్, ఓబీసీ వాళ్ళకైతే థర్టీ ఫోర్, ఎస్సీ ఎస్టీలకైతే థర్టీ త్రీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే థర్టీ ఫైవ్ మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది. టైర్ వన్ నుండి అభ్యర్థులను ఒక పోస్ట్కి పది మంది చొప్పున టైర్ టూ ఎగ్జామినేషన్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. టైర్ టూ ఎగ్జామినేషన్ నుండి ఇంటర్వ్యూ ప్రతి పోస్ట్కి ఐదుగురు చొప్పున ఇంటర్వ్యూకి అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పంతొమ్మిదో తేదీ నుండి వచ్చే నెల పదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Intelligence Bureau, Ministry of Home Affairs, Government of India నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. Assistant Central Intelligence Officer Grade two Executive Examination two thousand twenty ఫైవ్కి సంబంధించిన నోటిఫికేషన్ అండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేసి వాళ్ళు కూడా హెల్ప్ చేయండి. Thank you for.